కొత్తగూడెం ఏరియా గుర్తింపు సంఘం ఏఐటియుసి ఆధ్వర్యంలో జేఎం కార్యాలయం ఎదుట భారీ ఎత్తున ధర్నా, ముట్టడి. కార్మిక సమస్యలు పరిష్కరించకపోతే సమ్మెకు సైతం వెనుకాడబోమని స్పష్టం, మిరియాల రంగయ్య. శనివారం సాయంత్రం కొత్తగూడెం ఏరియాలో జేఎం కార్యాలయం ఎదుట భారీ ఎత్తున ధర్నా, ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం బ్రాంచ్ కార్యదర్శి వి. మల్లికార్జున్ రావు ఆధ్వర్యంలో జేంకి మెమోరాండం అందచేశారు. అనంతరం ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి అదనపు ప్రధాన కార్యదర్శి మిరియాల రంగయ్య మాట్లాడుతూ కమిటీల పేరుతో యాజమాన్యం కాలయాపన చేయవద్దని విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా మెడికల్ బోర్డు 6 నెలల నుంచి నిర్వహించకపోవడం వలన కార్మికులు అనారోగ్య కారణాల వలన ఉద్యోగం చేయలేకపోవడంతో ఆర్థికంగా కుటుంబాలు ఇబ్బంది పడుతున్నారు. సొంత ఇంటి పథకం, మారుపేర్ల సమస్య, పేర్క్స్ పై ఇన్కమ్ ట్యాక్స్ కోలిండియా మాదిరిగా యాజమాన్యమే భరించాలని, అలాగే డిస్మిస్ అయిన ఉద్యోగులకు మరోసారి అవకాశం కల్పించాలని, సింగరేణి యాజమాన్యం గుర్తింపు సంఘంతో చర్చించకుండా విడుదల చేసిన 150 మస్టర్ల సర్క్యులర్ని వెంటనే రద్దు చేయాలని, దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న జూనియర్ అసిస్టెంట్ పరీక్షను వెంటనే నిర్వహించాలని, మెడికల్ అన్ఫిట్ అయి ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న కార్మికుల వారసులకు వెంటనే ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వాలని, వీకే కోల్ మైన్లో పర్మినెంట్ ఉద్యోగాలతోనే బొగ్గు వెలికితీత తీయాలని డిమాండ్ చేశారు. ఏఐటియుసి నిత్యం కార్మికుల సమస్యలపై అనేక పోరాటాలు చేస్తూ కార్మికుల హక్కులు సాధించడంలో ముందు ఉంటుందని అన్నారు.
అటువంటి సిఎన్ఎండి స్ట్రక్చరల్ మీటింగ్ కానీ, తర్వాత జేసీసీ మీటింగ్లో కానీ మా సమస్యలు పరిష్కారం చేయనట్టయితే సమ్మె పిలిపిస్తాం అనేటువంటి హెచ్చరిక చేయటం జరిగింది. అప్పుడు యాజమాన్యం ఇప్పుడు కదలిక మొదలైంది. మనం బట్టి గరం చేస్తే కొద్దిగా కదలిక మొదలవుతూ ఉన్నది. మనం స్తబ్దంగా ఉంటే వీళ్ళు నిద్రపోతూ ఉంటారు. కాబట్టి అందుకనే ఏఐటియుసి ఎర్రజెండా సంఘం కార్మికుల పక్షాన రికైనేడు ఉన్నా లేకపోయినా సరే పోరాటాలు సిద్ధంగా ఉండే ఎర్రజెండా సంఘం. 83 సంవత్సరాల చరిత్ర గల సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్, 106 సంవత్సరాల ఏఐటియుసి చరిత్ర కార్మిక వర్గ సంఘం భారతదేశంలో ఉన్నది. అందుకనే మనం సింగరేణికి ఏదైతే ఉందో ఈ రోజున ఆల్ జనరల్ మేనేజర్లకి అల్టిమేటం ఇస్తా ఉన్నాం. మా సమస్యలు చాలా ఉన్నాయి. సొంతిల్లు పథకం ఉన్నది, దాన్ని తయారు కమిటీ వేసామన్నారు. ఆ కమిటీ ఏమైంది చెప్పడం లేదు. అదే కాకుండా పెరిక్స్ పైన ఇన్కమ్ ట్యాక్స్ 91 కోట్ల ఇద్దండి అని చెప్పారు. ఏ ఒక్క ప్రమోషన్లు ఇవ్వాలని, క్యాడర్ స్కీమ్ ఇవ్వాలని, అట్లనే అలవెన్స్ మీద మనం గొడవ చేసిన తర్వాత మొన్న సెప్టెంబర్ 1 నుంచి అలవెన్స్ సర్కులర్ రావడం జరిగింది. అది అలవెన్స్ పెంచారు. ఏదో కోల్ ఇండియాలో 25% ఉన్నా మనం 33% వరకు కూడా అధికంగా సాధించడం జరిగింది.
మనకు తెలియకుండానే సర్క్యులర్లు ఇవ్వడం, అంతకుముందు ట్రాన్స్ఫర్ పాలసీ మీద ఇప్పుడు 150 మాస్టర్ కంపల్సరీ ఉండాలని చెప్పేసి అదేవిధంగా కౌన్సిలింగ్ కూడా నిర్వహిస్తున్నారు. 20 మాస్టర్లు కనుక లేని వాళ్ళకి ఆఖరికి వాళ్ళు లీవ్లో ఉన్నా కానీ అబ్సెంటిజం కిందనే పరిగణిస్తూ వాళ్ళకి కౌన్సిలింగ్ పిలిచి మరి దారుణంగా ఫ్యామిలీని కూడా పిలిచి మరి కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. అది చాలా బర్నింగ్ ఇష్యూగా ఉంది. అందరిలో ఆందోళన రేకెత్తింది. ఈ విధంగా చేస్తూ మరి అందరినీ కూడా డిస్మిస్ చేస్తారా ఏంటనేది మరి ఎలాంటి సింబల్ వస్తుంది అందరికీ అని చెప్పేసి అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇది సరైన విధానం కాదని చెప్పేసి మనం ఏఐటీసీ పరంగా మరి మనం మెమోరాండంలో కూడా పేర్కొనడం జరిగింది. ఇదే విధంగా కొనసాగితే మాత్రం మనం ఉపేక్షించేది లేదు. మనం స్ట్రైక్ పోవడానికి కూడా సిద్ధంగానే ఉన్నాము. అదేవిధంగా మెడికల్ బోర్డు కూడా అట్లనే పెండింగ్ లో ఉంది. అదే విధంగా మెడికల్ అయినటువంటి వారి పిల్లలకు కూడా ఉద్యోగాలు కూడా అట్టే పెట్టారు. IT మీద ఆ పెన్షన్ మీద ఐటీని రద్దు చేయలేదు, సొంత IT పథకం చేయలేదు. ఇంకా ఇతర చాలా మరి పెండింగ్ లో ఉండిపోయినాయి. మరి కార్మిక సమస్యలు ఇట్లా పెండింగ్ లో ఉంటే మరి చాలా ఇబ్బందిగా ఉంది. మనం గెలిచిన తర్వాతనే మరి ఇవన్నీ కూడా తెర మీద తీసుకొచ్చేసి మరి మనల్ని అందరికీ చాదగాలాగా చూపించడం జరుగుతుంది. దీంతో ప్రతిపక్ష సంఘాలు కూడా మన మీదనే దుమ్మెత్తి పోస్తున్నాయి. మేనేజ్మెంట్ ఏమనకుండా వాళ్ళకి దమ్ముంటే మరి మేనేజ్మెంట్ విమర్శించాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా కోరుతున్నాను. ఎంతసేపు సోదర సంఘాలని పనిచేసే వాళ్ళని పని కట్టుకొని పొద్దున్న లేచి మరి దాకా ఊతూ మరి మనల్ని కార్మికులను రెచ్చగొట్టి మన మీద ఉసిగొల్పి మరి నానా రకాలుగా ఏటీ మీద నిందలు వేయటం ప్రచారం జరుగుతుంది. ఇది సరైన పద్ధతి కాదు. దీన్ని ఇదే విధంగా కొనసాగితే మాత్రం వాళ్ళు మాత్రం గుణపాఠం చెప్తాము. అదే విధంగా మేనేజ్మెంట్ కూడా మరి దిగువచ్చి ఇక్కడి నుంచి అయినా సమస్య పరిష్కరించడానికి ముందుండాలని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాము. లేకపోతే తద్వారా దాని తర్వాత దీనికి భిన్నంగా మరి మనం ఈ స్ట్రైక్లకు కూడా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మేనేజ్మెంట్ కూడా గుర్తించి రేపు జరగబోయే 10వ తారీఖు స్ట్రక్చర్ మీటింగ్ లో అదేవిధంగా చేసే సమావేశంలో వాళ్ళ ఒపీనియన్ ఏంటి, మన కార్మిక యూనియన్ పక్షాన, ఏఐటీసీ పక్షాన, టికెట్ యూనియన్ పక్షాన ఏ విధంగా వ్యవహరించాలని వాళ్ళు తేల్చకపోతే మాత్రం మేనేజ్మెంట్ కూడా గట్టి హెచ్చరిక చేయాల్సి వచ్చేదని చెప్పేసి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి దానికి మీ అందరు కూడా సిద్ధంగా ఉండాలి. మరి స్ట్రైక్ అవసరమైతే మన యూనియన్ పిలిపించడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే ఈ నిందలు ఇవన్నీ కూడా మనం భరించలేని పరిస్థితి. ఎందుకంటే గడిచి రెండేళ్ళు అవుతుంది మనం గెలిచి, అప్పటి నుంచి కూడా మనల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. ఏ ఇష్యూలో వచ్చినా కానీ దాటేయడం ప్రతి దాంట్లో కూడా ప్రభుత్వ చొరవ ఎక్కువైపోయింది, రాజకీయ ఒత్తిడి ఎక్కువైపోయింది. దీనివల్ల మనకు చాలా అపకీర్తి వస్తుంది. కాబట్టి దాన్ని మనం కాపాడుకోవాలా, ఏటీఎంసీ కాపాడుకోవాలంటే కానీ మనందరం కూడా ఐక్యంగా ఉండి మరి మనం ఇచ్చే యూనియన్ ఇచ్చే పిలుపులు అందరూ స్పందించాలని చెప్పేసి కోరుతూ మీ అందరికీ.